ఉల్లా ఇవాళ ముచ్చట ఏంటంటే ఆల్రెడీ మన ఛానల్ని తమ్నేల్ చూసి వచ్చినట్టున్నారు కదా, ఇవాళ మన స్టైల్లో ఇన్షార్ట్లో video long video short video ఎట్లా ఎడిటింగ్ చేయాలనేసి నేను చెప్తా. సో మన స్టైల్లో అన్నట్టు. సో కొత్త యూట్యూబ్ పెట్టేటోళ్ళకు ఇది మంచిగా క్లిక్ అవుతుంది, జర అర్థమయ్యేటట్టు చెప్తా. జర ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే జర సబ్స్క్రైబ్ కొట్టుర్రి, మన వీడియోలను లైక్ చేయర్రి, జర కొంచెం టైం ఉంటే అప్పుడప్పుడు జర మన ఛానల్ మీద నజరేసి ఉంచుర్రి. సో లేట్ చేయకుండా సో మన ఛానల్లో ఇన్షార్ట్ వీడియోలు ఎట్లా ఎడిటింగ్ చేసుకోవాలి, లాంగ్ వీడియో షార్ట్ వీడియో అనే అందులోకి వెళ్ళిపోదాము.
అనే యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫేస్ అనేది ఇక్కడ కనబడుతుందా? సో ఇక్కడ ఫేస్ అనేది ఇట్లా ఉంటుంది అన్నమాట. సో ఆల్రెడీ మీ అందరికి కనబడుతుంది కావచ్చు, ఫేస్ అనేది ఇట్లా ఉంటుంది. సో ఇన్షాట్ అనే యాప్, సో దీన్ని ఓపెన్ చేయంగానే నెక్స్ట్ ఫేజ్ అనేది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లా వచ్చిన తర్వాత వీడియో, ఫోటో, కాలేజ్ అనే మూడు మూడు ఆప్షన్లు ఉంటాయి. షార్ట్ వీడియో అయినా ఏదైనా ఎడిటింగ్ చేయాలి అనుకుంటే వీడియో మీద ప్రెస్ చేయాలి. సో వీడియో మీద ప్రెస్ చేయంగానే ఈ ఫేస్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. కొత్త వాళ్ళకేమో, న్యూగా క్రియేట్ చేసే వాళ్ళకేమో డైరెక్ట్ ఎడిటింగ్ ఫేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక రెండు వీడియోలు చేసి ఉన్నా కాబట్టి నాకు ఇట్లా డ్రై ఫ్రూట్స్ అనే ఒక ఆప్షన్ అనేది చూపెడుతుంది అన్నమాట. సో ఇందులో ఏంది అంటే నేను ఇదివరకు ఏమేమి వీడియోలు ఇన్షార్ట్లో క్రియేట్ చేసినో లేకపోతే డౌన్లోడ్ చేసినో ఆ వీడియోలన్నీ ఇక్కడ సేవ్ అయిపోతాయి. సో మేబీ మనకు ఇన్షార్ట్లో మనం వీడియో క్రియేట్ చేసిన తర్వాత స్టోరేజ్ ఫుల్ అని పడితే మనం అప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్లోకి వచ్చేసి మనకు అవసరం ఉన్నాయి ఉంచుకొని అవసరం లేని డిలీట్ చేయాలి. అట్లనే గ్యాలరీలో కూడా స్పేస్ డిలీట్ చేయాలి. సో ఫొటోస్, వీడియోస్ అందులో కూడా డిలీట్ చేస్తే అప్పుడు మనకు ఫే స్టోరేజ్ అనేది క్లియర్ అయ్యి నీకు ఇన్షార్ట్లో వీడియో అనేది క్రియేట్ అవుతుంది. ఇది ఆప్షనలే. సో ముందు ఇన్ఫర్మేషన్గా నేను చెప్తున్నాను అన్నమాట. సో నెక్స్ట్ వెనుక కట్ చేస్తే ఇక్కడ న్యూ అని ఉన్నదా ప్లస్ సింబల్. సో దీని మీద క్లిక్ చేయంగానే ఇక్కడ ఫేస్ అనేది ఓపెన్ అయిపోతుంది. అంటే ఇక్కడ ఆల్బమ్ అనే ఒక ఆప్షన్ కనబడుతుంది, మెటీరియల్ అని ఇంకో ఆప్షన్ కనబడుతుంది. సో ఆల్రెడీ చూసిర్రు కదా, మీకు మెటీరియల్ అని ఇంకో ఆప్షన్ కనబడుతుంది. సో ఇక్కడ ఆల్బమ్ అనే ఆప్షన్లో మనము గ్యాలరీలో అయితే ఎట్లా ఆల్బమ్ ఉంటుందో, అంటే ఫొటోస్ వీడియోస్ ఎట్లా ఉంటాయో ఇక్కడ కూడా అన్నీ అట్నే ఉంటాయి అన్నమాట. Video, photo, all. So ఇక్కడ మూడు ఆప్షన్లు ఉంటాయి సేమ్ గ్యాలరీ లాగానే. ఇప్పుడు మనం వీడియోలు మనం video long video short video editing చేస్తున్నాం కాబట్టి దానికి వీడియోస్ కావాలి. అందుకోసమనే నేను ఆల్బమ్స్ మీద క్లిక్ చేసి వీడియో వీడియో అనే ఆప్షన్ తీసుకొని ఒక రెండు వీడియోలను అట్టిగా దాని మీద క్లిక్ చేస్తున్నా. నాకు ఈ రెండు వీడియోస్ కావాలి, దాని మీద క్లిక్ చేసిన అట్టిగానే క్లిక్ చేసేటతోటే రైట్ మార్క్ పడుతుంది. తర్వాత ఇక్కడ మీకు బ్లూ ఉంది కదా, సో దాని మీద రైట్ మార్క్ మీద క్లిక్ చేసేస్తే మీకు డైరెక్ట్గా క్రియేటివ్ అంటే ఇన్షార్ట్ క్రియేటివ్ ఫేస్ అనేది ఏర్ప అంటే ఓపెన్ అవుతుంది అన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను రెండు వీడియోలను తీసుకున్నా.
నమస్తే ఉల్లా, ఎట్లున్నారు మళ్ళా, మంచిగా ఉన్నారా ఉల్లా?
సో ఇది సో నేను రెండు వీడియోలను తీసుకున్నా కదా, సో ఆ వీడియోల ఫేస్ అనేది ఏర్పడ్డది. సో ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి, క్యాన్వాస్ అని, ఆడియో అని, స్టిక్కర్ అని, టెక్స్ట్. ఇక్కడ చాలా అంటే చాలా చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో ఇందులో మనం కొన్ని వాటిని మాత్రం పర్ఫెక్ట్గా ఉపయోగించుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇది ఒక వీడియో తీసుకున్నాం, దీనికి ఒరిజినల్ ఆడియో అనేది ఉంటుంది, అంటే వాల్యూమ్ అనేది వాయిస్ అనేది ఉంటుంది. దాన్ని ఎట్లా రిమూవ్ చేయాలి అంటే ఇక్కడ దానికి ఏ ఆప్షన్ వర్తిస్తుంది అంటే ఇక్కడ వాల్యూమ్ అనే ఒకటి మన సౌ స్పీకర్ ఆప్షన్ ఉన్నది కదా, సో ఇది దీనికి పనిచేస్తుంది అన్నమాట.
సో ఇప్పుడు ఫస్ట్ వీడియో వాల్యూమ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది, దాన్ని నేను జీరో పర్సెంట్ వేసుకుంటాను. నెక్స్ట్ సెకండ్ వీడియో మీద కూడా క్లిక్ చేసి దాని వాల్యూమ్ను కూడా జీరో పర్సెంట్ వేసుకుంటాను. జీరో పర్సెంట్ వేసుకొని రైట్ మార్క్ అనేది క్లిక్ చేస్తే ఇప్పుడు మన వీడియోలకు ఉన్న వాయిస్ మొత్తం క్లియర్ అయిపోతుంది. అట్లా మనం వీడియోలో వాయిస్ అనేది మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఏంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇన్షార్ట్ వీడియో ఇట్లా ఫేజ్ రాగానే ఫస్ట్ మనం ఏం వీడియో ఎడిటింగ్ చేద్దాం అనుకుంటున్నాం, లాంగ్ వీడియోనా షార్ట్ వీడియోనా లేకపోతే ఏంది, లేకపోతే మన యూట్యూబ్ యొక్క తమ్నెల్ అట్లా క్రియేట్ చేద్దాం అనుకుంటే యూట్యూబ్కి తగ్గట్టుగా రేషియోలు అనేటివి డిసైడ్ చేసి ఉంటాయి. అంటే దాని టైం లిమిట్ అన్నమాట రేషియో అంటే. లాంగ్ వీడియోకు సిక్స్టీన్ is to nine, short వీడియోకు nine is to sixteen, ఇట్లా వాటి రేషియోస్ అనేటివి డిలీ అంటే డిసైడ్ చేసి ఉంటాయి అన్నమాట. సో మనం ఫస్ట్ మరి వీడియోకు రేషియో డిలే సెట్ చేసుకోవాలనుకుంటున్నాం, మరి ఆప్షన్ ఎక్కడున్నది అని మీ అందరూ అనుకుంటే మన ఇన్షార్ట్లో ఫస్ట్ ఆప్షన్ క్యాన్వాస్ అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. ఇందులో మీకు నైన్ is to sixteen అని, సిక్స్టీన్ is to nine అని, నైన్ is to sixteen అని, ఇది టిక్ టాక్ది. So nine is to sixteen అంటే యూట్యూబ్ యొక్క short video ratio, sixteen is to nine అంటే ఏంటిదంటే లాంగ్ వీడియో యొక్క రేషియో, వన్ is to one ఏంటిదంటే యూట్యూబ్ యొక్క పోస్ట్ తమ్నేల్ రేషియో. సో ఇట్లా ఉంటాయి అన్నమాట. సో మనం ఏ వీడియోనైతే చేద్దాం అనుకుంటున్నామో షార్ట్ వీడియో అయితే నైన్ is to sixteen అని, లాంగ్ వీడియో అయితే సిక్స్టీన్ is to nine అని సెలెక్ట్ చేసుకొని దాని మీద ఇప్పుడు నేను లాంగ్ వీడియో ఎత్తున్నా, దాని యొక్క మన రేషియో ఎంత సిక్స్టీన్ is to nine కాబట్టి నేను దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ రైట్ మార్క్ ఉంది కదా, నేను రైట్ మార్క్ మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేయంగానే ఫేస్ అనేది ఇట్లా ఏర్పడుతుంది అన్నట్టు, అంటే దీని రేషియో ఇది. సో నెక్స్ట్ మరి నేను ఇదే వీడియోకు నేను షార్ట్ వీడియో ఎడిటింగ్ చేద్దాం అనుకుంటే మళ్ళీ నేను క్యాన్వాస్లోకి వచ్చి నైన్ is to sixteen మీద ఒత్తి మళ్ళీ ఇక్కడ రైట్ మార్క్ ఉన్నది కదా, సో రైట్ మార్క్ మీద ఒత్తాలి. అప్పుడు దీని ఫేస్ అనేది ఇలా మారిపోతుంది అన్నట్టు పొడుపులా. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మనం లాంగ్ వీడియో తీస్తే ఫోన్ కెమెరాను అడ్డంగా, షార్ట్ వీడియోని తీస్తే ఫోన్ కెమెరాను పొడవుగా పెట్టి మనం వీడియోస్ అనేది కంటిన్యూ చేయాలి, రికార్డ్ చేయాలి. సో ఇక్కడికి అర్థమైంది కదా. సో ఇప్పుడు నా రేషియో ఇది కాదు, నేను క్యాన్వాస్లోకి వెళ్ళి సిక్స్టీన్ is to nine నేను లాంగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నా, అందుకోసమని సిక్స్టీన్ is to nine అనేది ఆప్షన్ని ఎంచుకున్నా. నెక్స్ట్ మన వాయిస్ కూడా నేను ఎట్లనో చెప్పేసిన. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం నెక్స్ట్ ఆప్షన్ ఆడియో. ఈ ఆడియో అనే ఆప్షన్లో ఏముంటుందంటే మనం ఇదివరకు వాయిస్ అనేది రిమూవ్ చేసినాం, ఇప్పుడు మనం ఓన్గా ఏదైనా వాయిస్ రికార్డ్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఆ ఆప్షన్ ఎక్కడుంది అంటే ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ ఇందులో నాలుగు ఆప్షన్స్ అనేటివి ఉంటాయి. My music, effects, next record, all speech. So ఇప్పుడు నేను my music అనే ఒక ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయంగానే సో ఇట్లా ఫేస్ అనేది ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ my music మీద ఈ మనం my music మీద మనం క్లిక్ చేయంగానే మనం ఏదైతే మనం యూట్యూబ్కు మన కాపీరైట్ లేకుండా డౌన్లోడ్ చేసుకున్న మ్యూజిక్ అనేటివి ఇక్కడ యాడ్ అయిపోతాయి. సో వాటిని మాత్రమే మనం యూజ్ చేయాలి. వితౌట్ కాపీరైట్స్ తోటి ఏ ఏ సాంగ్స్ కూడా, మెమోరీలు ఉన్న సాంగ్స్ అయినా ఏదైనా వీడియోకి వచ్చిన సాంగ్స్ కూడా అస్సలకే మనం అస్సలకే యూజ్ చేయొద్దు. ఓకేనా? సో ఇక్కడ అన్నమాట ఎక్స్ట్రాక్ట్ ఆడియో అంటే ఏంటిది అంటే, ఈ ఎక్స్ట్రాక్ట్ ఆడియో ఫ్రమ్ వీడియో అంటే ఏంటిది అంటే, మనం ఏదైనా వీడియో నుంచి ఆడియో కూడా తీసుకొని మనం మన యూట్యూబ్లో మనం వీడియోకు అటాచ్ చేయొద్దు. అటాచ్ చేయొచ్చు సారీ, అది కాపీరైట్ లేకుండా చిన్న చిన్న డైలాగ్స్ మాత్రమే. మొత్తం పెద్ద పెద్ద సాంగ్లు పెడదామంటే కాపీరైట్ స్ట్రైక్లు పడతాయి, ఫస్ట్ చెప్తున్నా. సో ఇంటూ మార్కు మీకు ఇక్కడికి అర్థమైందా? ఎఫెక్ట్స్ మనకు పాపులర్ అని, ట్రాన్సాక్షన్ అని ఇక్కడ కనబడుతుంది కదా, గేమ్ అని, బెల్స్ అని, డైలీ అని, వెహికల్ అని, ఇక్కడ ఇవన్నీ ఎఫెక్ట్స్ కనబడతాయి. ఓకేనా? యూజ్ చేసుకుందాం అనుకుంటే దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా మాట్లాడాలి అనుకుంటే సో ఇక్కడ ఈ రికార్డ్ అనే ఆప్షన్ కనబడుతుందా? సో ఈ రికార్డ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇట్లా రెడ్ మార్క్ అనేది పడుతుంది. సో రెడ్ మార్క్ పడ్డ తర్వాత దీని మీద ప్రెస్ చేయాలి. త్రీ టూ వన్. ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా ఉల్లా? సో నేను ఇక్కడ దాకే మాట్లాడదాం అనుకుంటున్నా. సో ఇప్పుడు దాని మీద మళ్ళీ క్లిక్ చేయాలి, స్టాప్ అయిపోతుంది. తర్వాత నేను రైట్ మార్క్ ఒత్తింది అనుకో, డైరెక్ట్గా వీడియోకు నేను చేసిన రికార్డ్ అనేది యాడ్ అయిపోతుంది. చూడుర్రి.
ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా ఉల్లా?
ఎప్పుడైనా కూడా మనం ఎప్పుడైనా కూడా ఒక వీడియోకు ఆప్షన్స్ అనేటివి అన్నీ వర్తించాలి అంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో మీద క్లిక్ చేయాలి. సో అప్పుడు మాత్రమే వీడియోకు అన్ని ఆప్షన్స్ కూడా క్లిక్ అవుతాయి. సో నెక్స్ట్ ఏంది అంటే మనం ఈ వీడియో యొక్క స్పీడ్ అనేది పెంచాలి, ఇంక్రీజ్ చేయాలి. అప్పుడు నేను ఏ ఆప్షన్ యూజ్ చేయాలి అంటే ఇప్పుడు స్పీడ్ అనే ఆప్షన్ నేను యూజ్ చేయాలి. స్పీడ్ అనే ఆప్షన్ అంటే ఆ వీడియోని సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు నేను ఈ వీడియోకు ఒక వన్ పాయింట్ సిక్స్టీ స్పీడ్ పెట్టుకున్నా. సో మనం ఆ వీడియోని సెలెక్ట్ చేసుకొని ఆ స్పీడ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి మనం స్పీడ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ వీడియోకు స్పీడ్ అనేది సెలెక్ట్ అయిపోతుంది. సో గట్లనే నెక్స్ట్ వీడియో ఈ కట్టు ఉన్నది కదా, ఈ కట్టు ఒక కట్టు వరకు అటువైపులకు ఒక వీడియో, ఇటువైపులకు ఒక వీడియో. ఇప్పుడు నేను సెకండ్ వీడియో కూడా దాని మీద క్లిక్ చేసుకొని మళ్ళీ నేను స్పీడ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి టూ మళ్ళీ నేను వన్ పాయింట్ ఎయిటీ అని దీన్ని ఈ స్పీడ్ అనేది డిసైడ్ చేసుకున్నా. సో దీని స్పీడు అంత తొందరగా మీకు అర్థమై అక్కడ ఆల్రెడీ కనబడుతుంది కావచ్చు. ఓకేనా? ఇట్లా మనం వీడియోలకు స్పీడ్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. స్టిక్కర్స్ ఉంది కదా, ఈ థర్డ్ ఆప్షన్ గురించి చెప్తా అన్నమాట. స్టిక్కర్స్ అంటే మన నార్మల్గా వీడియో నడవంగా ఏమైనా స్టిక్కర్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఒక స్టిక్కర్ మీద క్లిక్ చేసుడుతోటే ఇట్లా వచ్చేస్తుంది. మీకు నచ్చితే ఓకే, ఇది ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ పెట్టాలి. ఈ ఓకే బటన్ ఒత్తిన తర్వాత అది ఆ ఆప్షన్ అనేది పనిచేయదు. అంతకుముందే మీరు ఎక్కడ పెట్టుకుందాం అనుకుంటారు, ఇగో ఇది చిన్నగా పెద్దగా దాని సైజు దాని సైజు డిలే డిసైడ్ చేయడానికి ఇట్లా దీని సైజ్ అనేది ఇట్లా చిన్నగా పెద్దగా ఇక్కడ మార్క్ కనబడుతుందా, ఇక్కడ దీన్ని ఇక్కడ నేను ఇక్కడ చిన్నగా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో తర్వాత నేను ఇట్లా ఒత్త ఒత్తంగానే ఇక్కడ యాడ్ అయిపోతుంది.
ఓకేనా? ఇప్పుడు నాకు ఇది ఇక్కడ నచ్చతలేదు, నేను తీసుకుపోయి ఇక్కడ పెట్టాలి. అంటే దీని మధ్యలో సెకండ్ వీడియో ఎంట్రన్స్లో పెట్టాలి. అంటే అప్పుడు నేను ఏం చేయాలి అంటే ఈ గీత ఉన్నదా, సో ఈ గీత కనబడుతుందా, సో ఈ గీతకు ఎడమవైపు ఆ స్టిక్కర్ నుంచి ఈ కుడి వైపుకు దీన్ని ఇట్లా స్కిప్ చేసుకుంటూ రావాలన్నమాట. పట్టుకొని గట్టిగా ఇట్లా ఆగుకుంటూ రావాలి, రెండో వీడియో కాడికి తీసుకురావాలి. ఇటువైపు కుడివైపు ఉంటే ఈ వీడియో స్టిక్కర్ అనేది అటు పోవడానికి వర్తించది. సో ఇప్పుడు నేను ఎంట్రన్స్లో పెడదాం అనుకుంటున్నా కదా, సో ఇక్కడ పెట్టేసిన చూడురు. సో మనం వీడియో ప్లే చేయంగానే సో ఇప్పుడు అక్కడ ఉన్న వీడియో ఇక్కడికి అంటే అక్కడ ఉన్న స్టిక్కర్ ఇక్కడ ఎట్లా తీసుకురావాలని కూడా చెప్పిన. సుషీరా వచ్చేసిందా? సో నెక్స్ట్ నేను డిలీట్ చేద్దాం అనుకుంటే ఏం చేయాలి, దీని మీద ఎప్పుడైనా కూడా మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో దాని మీద క్లిక్ చేయండి, ఆప్షన్ అనేది పనిచేయదు. దీని మీద నేను మళ్ళీ సెలెక్ట్ చేసుకొని డిలీట్ అనే ఆప్షన్ వస్తే డిలీట్ అవుతుంది. లేకపోతే అక్కడనే ఇంటూ అనే మార్క్ ఉంటుంది అన్నమాట. సో దాన్ని ఇంటూ అనే మార్క్ ఉంటుంది, దాన్ని రిమూవ్ చేసిన ఇంటూ అని కొట్టినా కూడా రిమూవ్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే టెక్స్ట్. ఒక టెక్స్ట్ రాద్దాం అనుకున్నా కానీ అది వైట్ కలర్లో ఉంది. సో దాని కలర్ అనేది నేను చేంజ్ చేయాలి. ఇప్పుడు నీకు ఇక్కడ విబ్జిఆర్ కనబడుతుందా రౌండ్ షేప్లో, దాని మీద ప్రెస్ చేయంగానే టెక్స్ట్ కలర్ అనేది ఇక్కడ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నేను బ్లాక్ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ బ్లాక్ అనేది హాయ్ అనేది పడ్డదన్నమాట. సో ఇక్కడ అన్నీ కూడా బార్డర్ అని, షాడో అని, గ్లో అని, లేబుల్ అని ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ ఆడియోలా స్టిక్కర్లో చెప్పిన, టెక్స్ట్ చెప్పిన. ఇప్పుడు నెక్స్ట్ ఎఫెక్ట్స్. ఎఫెక్ట్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే మన వీడియోకు ఏదైనా ఎఫెక్ట్స్ యాడ్ చేయాలంటే కూడా అస్సలకే దొరకాయి. ఇక్కడ చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి. సో చూసిర్రు కదా, ఇవన్నీ ఎఫెక్ట్స్ యాడ్ అవుతున్నాయి చూడండి. ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ కింద కదిలిస్తా అంటే పైన ఇవన్నిటికి సంబంధించినవే, అంటే ప్రతి ఒక్కదాన్ని సెలెక్ట్ చేసుకోని అవసరం ఏం లేదు. ఇప్పుడు నేను ఫిలింలోకి పోయినా, ఫిలింలో ఎట్లుంటుంది చూడు ఇగో. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇన్షాట్ ప్రో అనేది ఒకటి కనబడుతుంది కదా. సో ఇన్షాట్ ప్రో అంటే ఏంటిది అంటే మనం ఇన్షాట్లో మనకు ప్రో అవైలబుల్గా ఉంటేనే మన యాప్కు మనం యూజ్ చేయాలి. వితౌట్ ప్రో అనేది అస్సలకి యూజ్ చేయొద్దు, ఎందుకంటే కాపీ రైట్స్ కంపల్సరీగా పడతాయి. అది విషయం అన్నమాట. సో ఇవన్నీ మీరు ఎఫెక్ట్స్ యూజ్ చేసుకోవచ్చు ఇవన్నీ. ఓకేనా? మీకు నచ్చకపోతే ఏం చేయాలంటే ఆల్రెడీ ఆప్షన్ మీద మీకు నచ్చితే ఓకే అనుకోరు, నచ్చకపోతే delete. Next all effects. So ఇవన్నీ కూడా ఎఫెక్ట్సే అన్నమాట. ఒరిజినల్ వీడియో అన్ ఒరిజినల్ వీడియో అనేది ప్లే అవుతూ ఉంటుంది, కానీ పైన ఫొటోస్ వీడియోస్ స్క్రీన్ మీద పెడతారు. సో అది ఇన్షాట్లో ఏ ఆప్షన్లోకి వెళ్ళాలి అంటే అట్లా పెట్టాలి అంటే పైప్ అనే ఒక ఆప్షన్లోకి వెళ్ళాలి. అట్లా వెళ్తే వీడియోకు పైన ఫోటో లేకపోతే వీడియో ఇవి రెండు సెలెక్ట్ అవుతాయి. నేను ఒక ఫోటో పెట్టుకుందాం అనుకుంటాను. సో నేను ఇట్లా ఫోటో సెలెక్ట్ చేసుకోగానే ఫోటో అనేది పైన యాడ్ అయిపోతుంది. సో దాన్ని ఫస్ట్ నేను ఏ ప్లేస్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానో ఆ ప్లేస్లో పేస్ట్ చేసేయాలి. సారీ, సో పేస్ట్ చేసిన తర్వాత చూడుర్రి ఆటోమేటిక్గా నేను ఓకే అనుకుంటే అది ప్లే అవుతుంది. సో నాకు ఈ ప్లేస్లో పెట్టడం ఇష్టం లేదు. అప్పుడు నేను ఏం చేయాలి, ఈ గీతకు ఎడమ సైడ్ తీసుకుపోయి నేను ఏ ప్లేస్లో అయితే ఈ ఫోటోని యాడ్ చేద్దాం అనుకుంటున్నానో ఆ ప్లేస్లో నేను ఈ ఫోటోను యాడ్ చేసేయాలి. ఓకేనా? నేను ఈ ప్లేస్లో యాడ్ చేద్దాం అనుకుంటున్నా. సో మీకు ఆల్రెడీ పైన కనబడుతుంది. సో ఆ సిచ్యువేషన్ రాగానే పైన ఫోటో అనేది ప్లే అవుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? అర్థమైందా? అట్లనే వీడియో కూడా సెలెక్ట్ చేసుకొని పైన పెట్టుకొని మనం ఏ అదే దగ్గర పెట్టుకుంటే ఓకే, ఏ ప్లేస్లో పెట్టుకుందాం అనుకుంటున్నామో ఆ ప్లేస్లో పెట్టుకోరి. ఇంకోటి ఏంటంటే స్పెల్ట్, వెరీ ఇంపార్టెంట్. స్పెల్ట్ అంటే ఏంటిదంటే కట్ చేయడం అన్నమాట. మన వీడియోలో ఎంతవరకు అవసరం ఉంటుందో అంతవరకు ఎలా కట్ చేయాలి, ఎలా యాడ్ చేసుకోవాలని కూడా మీకు ఇక్కడ నేను చెప్తా. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక మనం తీసుకున్న వీడియోలకు ఆప్షన్లు వర్తించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటి మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసేటతోటే ఇట్లా వైట్గా టిక్ మార్క్ పడుతుంది. తర్వాత ఇప్పుడు నేను నమస్తే ఉల్లా అన్న కాంచెలి ఇక్కడ నేను చే ఇక్కడ నేను కళ్ళు మూసిన ఇక్కడ నుండి నేను డిలీట్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇప్పుడు నేను ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ వీడియో మీద క్లిక్ చేసి ఈ గీతను నేను స్టార్టింగ్ ఎక్కడి నుంచి అయితే కట్ చేద్దాం అనుకుంటున్నానో ఆ స్టార్టింగ్లో పెట్టుకొని ఇక్కడ స్పెల్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత వీడియో అనేది ఇట్లా సెలెక్ట్ అయిపోతుంది, ఇట్లా డబ్బాకారం వచ్చేస్తుంది, అక్కడికి కట్ అయిపోతుంది. మీరు చూస్తుర్రా, అక్కడికి కట్ అయిపోతుంది. సో నెక్స్ట్ నేను ఎండింగ్ ఎక్కడ వరకు అయితే కట్ చేద్దాం అనుకుంటున్నానో లాస్ట్ ఇక్కడ వరకు కట్ చేసుకుందాం అనుకుంటున్నా. మళ్ళీ దాని మీద పెట్టేసి గీత పెట్టేసి మళ్ళీ స్పెల్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయడంతో అది ఈ వీడియో చూపెట్టకుండా ఇటు పక్కకు కట్ చేయాలా అని ఈ డబ్బాకారంగా చూపెడుతుంది. మనకు కావాల్సింది అది కాదు కదా. సో ఏంది మనకు కావాల్సింది ఏంటిది, ఇది. సో మనం ఈ చిన్న మనం కట్ చేసుకుందామన్న లెంత్ వీడియోని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని డిలీట్ అనే ఆప్షన్ ఒత్తితే మనకు ఆటోమేటిక్గా అది డిలీట్ అయిపోతుంది. మీకు అర్థమైంది అనుకుంటా నేను. మనకు ఆటోమేటిక్గా అది డిలీట్ అయిపోతుంది. చాలామందికి ఇన్షార్ట్లో ఈ ఈ వాటర్ మార్క్ అనేది పోవాలి. అందుకోసం మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు పైన ఇంటూ మార్క్ ఉందా, ఇంటూ మార్క్ మీద క్లిక్ చేసుడుతోటే ఇన్షాట్ ప్రో ఫ్రీ పో అని వస్తుంది, ఫ్రీ ఫ్రీ రిమూవ్ అని వస్తుంది. సో ఫ్రీ రిమూవ్ మీద మనం క్లిక్ చేయాలి. ఫ్రీ రిమూవ్ మీద క్లిక్ చేయడంతో మనకు ఒక అడ్వర్టైజ్మెంట్ అనేది వస్తుంది. డైరెక్ట్గా వీడియోకు మన ఇన్షాట్ అనే వాటర్ మార్క్ అనేది క్లియర్ అయిపోతుంది. చూద్దాం మనకి ఏమొస్తుంది. డైరెక్ట్గా నాకు ఏమైందంటే వాటర్ మార్క్ అనేది క్లియర్ అయింది. ఇక్కడ మీకు కనిపిస్తుందా వాటర్ మార్క్ అనేది లేదు. కావాలంటే మీరు చూడండి.
ఇట్లా మనం ఇన్షాట్లో వీడియో ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు ఈజీ వేలో. సో నెక్స్ట్ నేను ఎఫెక్ట్స్ ఎట్లా యాడ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది అర్థమైతే నెక్స్ట్ వీడియోకి నాకు చేయండి అని కామెంట్ పెట్టుర్రి. సో అంతే, మళ్ళా ఉంటా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వేరే వాళ్ళకి షేర్ చేయండి. అర్థం కాని వాళ్ళు యూట్యూబ్ క్రియేటర్స్ ఒక్కసారి మంచిగా గడిబిడి కాకుండా ఇనుర్రి. ఉంటా మళ్ళా.